Abhiruchi మీ Abhiruchi.
Dal Makhani చాలా టేస్టీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. మరి ముందుగా ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. Dal Makhani తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: మినుములు ఒక కప్పు, రాజ్మా అరకప్పు, జీలకర్ర ఒక టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, అల్లం వెల్లుల్లి ముద్ద ఒక టీ స్పూన్, పసుపు చిటికెడు, టొమాటో ముద్ద అరకప్పు, ఉప్పు కారం తగినంత, దాల్చిన చెక్క చిన్న ముక్క, లవంగాలు ఐదు, యాలకులు మూడు, పాలమీగడ పావు కప్పు, వెన్న రెండు టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా. కావాల్సిన పదార్థాలు చూసాం కదా రాజుగారు, స్టార్ట్ చేసేద్దామండి Dal Makhani.
ఓకే అండి. సో ఇక్కడ అంటే కొంచెం ప్రాసెస్ ఉంటుందని చెప్పాను కదండి. సో అదేంటంటే ఒక పూట ముందుగా మనం మినుములు అలాగే రాజ్మా నానబెట్టేసి పెట్టేసుకోవాలి.
ఓకే, మినుములు రాజ్మా కలిపి నానబెట్టేసుకోవచ్చు రాజుగారు.
అవునండి, రెండు కలిపి నానబెట్టేసుకోవచ్చు. తర్వాత వాటిని కుక్కర్లో పెట్టేసి మెత్తగా అయ్యే వరకు ఉడికించి పెట్టాలండి.
ఓకే, సో బాగా మెత్తగా అవ్వాలి.
బాగా మెత్తగా కావాలండి.
ఓకే, సో చాలా పేస్ట్గా కూడా అయిపోయిందండి, ఇంత మెత్తగా చేయాలి.
ఓకే, ఈ ప్రాసెస్ ముందుగా అంటే మనం రెడీ చేసి పెట్టేసుకోవాలన్నమాట.
చేసి పెట్టుకోవాల్సింది.
మకానీ అనుకున్నాం కదా, బటర్, వెన్న,
బటర్,
ముందుగా జీలకర్ర, ఇలా పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు,
పచ్చిమిర్చి, ఓకే,
దాల్చిన చెక్క చిన్న ముక్క, లవంగాలు,
లవంగాలు,
యాలకులండి,
ఓకే.
సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు.
వేగాల రాజుగారు?
అవునండి, కాస్త బాగా వేగాలి.
ఓకే,
లైట్ బ్రౌన్ కలర్కి వచ్చింది కదా.
అవును. నెక్స్ట్ ఏం చేయాలండి?
సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
ఓకే
దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు,
ఓకే
అలాగే కొద్దిగా కారం, అలాగే పసుపు, ఎంటీఆర్ వారి పసుపు వాడదామండి.
ఓకే,
సో ఇది ఎంటీఆర్ వారి దంచి తయారు చేసిన పసుపు అండి.
పసుపు,
సో రంగుతో పాటు మంచి రుచి కూడా ఇస్తుంది. ఇప్పుడు దీంట్లో టొమాటో పేస్ట్ అండి. సో ఇది కాస్త ఉడకాలి, అంటే ఆ పచ్చిదనం పోవాలండి.
ఓకే,
సో ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న మినుములు, రాజ్మా, వీటితో పాటు పేస్ట్ కూడా వేస్తాం.
పేస్ట్ కూడా, ఓకే
ఓకే, ఒకసారి బాగా కలిపేసి తర్వాత కాసిన నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు.
ఓకే. సో ముందుగా కలిపేసుకోవాలి.
అవునండి, కొద్దిగా నీళ్ళు వేసుకుని కొంచెం లూజ్ అండి.
ఓకే,
సో ఇది కొద్దిగా ఉడకాలండి మనకు,
ఓకే. సో ఆల్రెడీ రాజ్మా, మినుములు, అలాగే టొమాటో ప్యూరీ అన్నీ వేయించేసాం, ఉడికించేసాం కదండి. సో ఎంతసేపు ఉడికిస్తే బెస్ట్ ఇప్పుడు వాటర్ పోసాక?
ఒక రెండు నిమిషాలు సరిపోతుందండి.
అంతే సరిపోతుంది కదా. ఓకే.
సో దాని తర్వాత మనం ఇక్కడ పాలమీగడ అది యాడ్ చేస్తే ఇంకాస్త టేస్టీగా వస్తుంది.
టేస్ట్. ఓకే
ఓకే అండి.
ఓకే, గట్టిపడిందండి.
ఓకే, సో ఇప్పుడు పాలమీగడ.
వావ్.
ఓకే, ఇది వేసిన తర్వాత కొద్దిసేపు అలా ఉడకగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవచ్చు.
Okay ఓకే.
రెడీ అండి.
వావ్.
చివరిగా కొత్తిమీర,
ఓకే,
అలాగే కావలిస్తే ఇంకాస్త పాలమీగడ.
గార్నిష్ చేసుకోవడానికి
ఎస్, ఓకే అండి, Dal Makhani రెడీ.
Dal Makhani రెడీ అయిపోయిందండి. స్మెల్ కూడా చాలా వెరైటీగా కొత్తగా వస్తుంది.
Abhiruchi మీ Abhiruchi.